Dwaraka Tirumala, Yadavali Ramalayam, Maddi Anjaneya Swamy temple, అక్కడున్న గోవిందరాజ స్వామి టెంపుల్. ఈ రోజైతే ఈ టెంపుల్స్ గురించి నేను మీకు ఒక వ్లాగ్ చేశాను, అది చూపించబోతున్న. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజైతే మా ఫ్యామిలీ అందరం కలిసి ఒక డెవోషనల్ ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. అదే Dwaraka Tirumala near by places. So మాది రాజమండ్రి కాబట్టి మేము గోదావరి మీద నుంచి, అంటే కోవో బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాం. సో గోదావరిని ఒక లుక్ వేసేయండి. ఇప్పుడు పడుతున్న వర్షాల వల్ల గోదావరి యొక్క వాటర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అయింది. నాకు కార్లో వెళ్తున్నప్పుడు చదువుకోవడం అంటే ఇష్టం. సో ఇప్పుడు బుక్ పెన్ పెట్టుకుంటూ ఉంటా. సో ఇలా చూస్తూ చూస్తుంటే కానీ క్లైమేట్ ఒకటి, లొకేషన్ ఒకటి చాలా బాగుంది. చూస్తూ చూస్తూనే టైం తెలియకుండా dwaraka tirumala కూడా వచ్చేసింది. సో ఫస్ట్ అయితే మనం తలనీలాలు ఇవ్వడానికి వెళ్దాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లేస్ అనమాట. కళ్యాణకట్టకైనా సరే తల నీలాలు ఇవ్వడానికైనా సరే ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, లోపల ఈ విధంగా ఉంటుంది. అండ్ హాట్ వాటర్స్ కూడా ఉంటుంది స్నానం చేయడానికి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. సో క్లైమేట్ అయితే మీరు నమ్మరు, చుట్టూ నల్ల మేఘాలు, చల్లటి గాలి, చాలా బాగుంది. టెంపుల్ ఎంట్రన్స్లోనే సీనియర్ సిటిజన్స్ కోసం బ్యాటరీ కార్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మా అమ్మమ్మ తాతయ్యని కార్ ఎక్కించేసాం. మేము వాళ్ళకన్నా ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళకి తెలియదు కదా, తప్పిపోతారనమాట. సో దారిలో అయితే పెద్ద వర్షం వచ్చేసింది, మళ్ళీ వాళ్ళు తప్పిపోతారేమో అని నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసా. వాళ్ళైతే అది చివరు ఉన్నారు. సో ఫాస్ట్గా వెళ్ళాలి. సో వెళ్తున్నా. ఫైనల్లీ మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. బొట్టంతా పోయింది, మళ్ళీ పెట్టించుకుందాము. సో వర్షాన్ని చూపిస్తా చూడండి, ఎంత గట్టి వర్షం అనేది పడుతుందో. కానీ ఆ వర్షంలో ఆ గోపురాన్ని చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. సీనియర్ సిటిజన్స్ని అక్కడ నుంచి డైరెక్ట్గా పంపించేస్తారు, వాళ్ళతో పాటు ఒకళ్ళకి సపోర్ట్ ఇస్తారు. సో వాళ్ళతో పాటు మేము వెళ్ళొచ్చు. అమ్మమ్మ తాతయ్యతో నేను చెల్లి అయితే వెళ్ళాము. సో అక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. సో వర్షం అనేది తగ్గిపోయింది మేము దర్శనం చేసుకుని వచ్చే లోపలికి. చాలా రష్ అనేది ఏమీ లేదు. మేమైతే అమ్మమ్మ తాతయ్యతో వెళ్ళిపోయాం కాబట్టి మాకు పక్క నుంచి పంపించేశారు. మా వాళ్ళందరూ హండ్రెడ్ రూపీస్ టికెట్లో వచ్చారు. చాలా ఫ్రీగా అనేది దర్శనం అయింది. చాలాసేపు దేవుడిని దగ్గర నుంచి చూసుకున్నాము. ఈ ద్వారకా తిరుమలని chinna tirupathi అని కూడా అంటారు. అంటే మనం మొక్కుకుంటాం కదా, పెద్ద తిరుపతికి వస్తాము, తలనీలాలు ఇచ్చుకుంటాము అని చెప్పి. ఎవరైతే ఏవైనా కారణాల వల్ల పెద్ద తిరుపతికి వెళ్ళలేకపోతారో వారు ఇక్కడికి వచ్చి చిన్న తిరుపతిలో ఆ మొక్కుని చెల్లించుకుంటారనమాట. వండర్ ఏంటంటే మనకి రెండు విగ్రహాలు ఒక్క విమాన శిఖరం కింద అయితే ఉంటుందన్నమాట. ఒక విగ్రహం అయితే పూర్తి స్టాచ్యూ, ఇంకొకటేమో సగం స్టాచ్యూ అనమాట. సో అప్పర్ పోర్షన్, దేవుడి యొక్క అప్పర్ పోర్షన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ అప్పర్ పోర్షన్ అనేది దానంతా స్వయంగా వచ్చింది, అది ద్వారకా అనే ముని ఇచ్చేయడం వల్ల. సో పూర్తిది ఏంటంటే మనకి దేవుడికి పాదపూజ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ పాద పూజ చేయడం గురించి ఆ పెద్ద విగ్రహం అయితే కట్టారనమాట. సో చిన్న విగ్రహాన్ని మనకి మోక్షాన్ని ఇస్తే, పెద్దది మనకి ధర్మకి, అర్థకి, కామకి అనేది ఇదే ఉంటుందన్నమాట. ఒక్క వీడియోలో ఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను కాబట్టి మీకు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే కమెంట్ చేయండి, ఫుల్ ఎక్స్ప్లెనేషన్తో నీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దర్శనం అవ్వగానే మా వాళ్ళు ఇక్కడ శారీస్ దగ్గరకు వచ్చేసారు. ఇవి అమ్మవారికి ఎక్కించిన శారీస్ అన్నమాట. సో చూసారు కదా ఎలా ఉన్నాయో. సో ఇవన్నీ రీ వాళ్ళు ఉన్న రేట్స్కి అమ్ముతారు, బేరం అస్సలు ఉండదు. సో మేము కూడా ఒక శారీ అయితే తీసుకున్నాము. సో ఇదైతే శారీ అన్నమాట. సో శారీ వచ్చి మాకు ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. సో ఇది చుట్టూ మీరు చూసినట్టయితే దశావతారాలు, అమ్మవారి యొక్క రూపాలు అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు వచ్చినప్పుడు ఇదంతా కంప్లీట్గా చూడాలి. వీడియో ల్యాగ్ అవుతుందని చెప్పి నేను అవన్నీ అయితే పెట్టలేదు. సో ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ ఇక్కడ స్టార్టింగ్కి వస్తున్న తర్వాత ఇవన్నీ దర్శనాలు అనమాట. ఫ్రీ దర్శనం, హండ్రెడ్ రూపీస్ టికెట్ అన్నీ ఇటు నుంచే వెళ్ళాలి. సో ఇటు నుంచి లోపలికి రావాలన్నమాట. సో మా దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ బయట షాప్స్ కూడా ఉంటాయి, మీకు ఏం కావాలంటే అది కొనుక్కోవచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా, సో అదే గోశాల అనమాట. సో ఇక్కడ నుంచి మేము శివాలయానికి, ప్రసాదాలకి అండ్ అన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నాము. ప్రసాదాలకైతే వాళ్ళు అడ్రస్ మార్చేశారు. సో కొంచెం ఇది ముందుకెళ్ళాలి. సో ఇలా టర్న్ తీసుకుని అయితే మేము ముందుకెళ్ళాము. సో ఇక్కడైతే ప్రసాదాలు అనేది మనకు అమ్ముతున్నారు. ఇక్కడ మాకైతే ఓన్లీ లడ్డు అవైలబుల్గా ఉంది, పులిహోర అనేది కంప్లీట్ అయిపోయింది అన్నారు. అండ్ భోజనాలు కూడా ఉంటాయో లేవో, టైం అయితే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇక్కడ మనకి వెళ్ళాల్సిన రూట్స్ కూడా ఈ విధంగా మ్యాప్ ఉంది. సో ఇదైతే అన్నదాన సత్రం అన్నమాట. మాకైతే దొరకలేదు, టైం అయిపోయిందని చెప్పి చెప్పారు. సో ఇప్పుడైతే మేము శివాలయానికి వెళ్ళే దారిలో ఉన్నాము. సో ఆ ఎగ్జైట్మెంట్ చూడండి, వెళ్తున్నామని చెప్పి. కానీ అక్కడ ఏమైందంటే కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల శివాలయానికి కూడా మేమైతే వెళ్ళలేకపోయాము. సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి యడవల్లి రామాలయం దగ్గరికి వెళ్తున్నాము. సో దారి చూసారు కదా ఎంత బాగుందో. సో టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం. సో యడవల్లి రామాలయంకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూస్తే అసలు ఎంత బాగుందో చూడండి. ఇక్కడున్న ఆ హట్ లాగా కానివ్వండి, అండ్ ఆ గుడి కానివ్వండి, ఇంకా ఎదరికి వెళ్ళిన తర్వాత గోపురం కానివ్వండి, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఒకసారి మీరే మీ కళ్ళతో చూసేయండి ఆ క్లైమేట్ అది ఇది. సో ఇది ఒక చిన్న విలేజ్. సో ఇలాంటి విలేజ్లో ఎంత పెద్ద టెంపుల్ అనేది మీరు dwaraka tirumala వైపు వచ్చినప్పుడు మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయాలి. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే భద్రాచలంలో ఉన్నట్టే దేవుడు అనేది ఉంటారనమాట. భద్రాచలంలో శ్రీరాముల వారు ఎలా ఉంటారో అలాగే ఉంటారు. సో ఇక్కడ చూసినట్టయితే మనకి శబరి ఇది కూడా కనిపిస్తుంది. సో వాతావరణం అంతా మొత్తం చాలా స్పేషియస్గా ఉందన్నమాట. ఇక్కడ చుట్టూ ఆ గ్రీనరీ అండ్ ఆ గుడి. సో మీ కళ్ళతో మీరే చూసేయండి ఎంత బాగుందో. సో ఇక్కడైతే మేము అర్చన అనేది చేయించుకున్నాము. అర్చన టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అన్నమాట. మేము ఇక్కడికి వచ్చినప్పటికీ టైం అరౌండ్ ఫైవ్ అలా అయింది. సో టెంపుల్ అనేది చాలా ఖాళీగా ఉంది, మేము మాత్రమే ఉన్నామన్నమాట.
ఈ గోపురం
సో ఇది అయితే స్వయంభూ కాదు, దీన్ని అయితే కట్టించారు ఈ గుడిని.
చాలా అంటే చాలా బాగుంది. లైక్ చూస్తున్నారు కదా ఎంత అంటే అంత.
అండ్ ఇప్పుడు ఇది dwaraka tirumala వాళ్ళ ఆధీనంలో ఉన్నట్టు సోర్సెస్ అయితే చెప్తున్నాయి. సో ఈ గుడి మొత్తం మీరు కూడా చూడండి ఎంత బాగుందో. లోపల దేవుడిని అయితే నేను ఫోటో అనేది తీయలేదు. సో ఇదైతే టెంపుల్ అన్నమాట.
మా అర్చన అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఇక్కడ నుంచి మేము మద్ది ఆంజనేయ స్వామి గుడికి అయితే బయలుదేరుతున్నాము. సో చూడండి ఎంత బాగుందో ఈ గుడి అయితే. సో ఇప్పుడు మద్ది ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాం. సో చూసారు కదా, రోడ్ అంటే కొంచెం అలా ఇలాగే ఉంటుంది అండ్ చుట్టూ గ్రీనరీ. చూస్తూ చూస్తూనే మత్స్యాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. కనిపిస్తుంది కదా గోపురం, అదే ఆంజనేయ స్వామి గుడి అనమాట. సో వెళ్ళిపోతాం దగ్గరికి. లోపలికి వస్తూనే మనకి వస్తువులు కొనుక్కోవడానికి ఉంటాయి. అలాగే ఇక్కడ కార్ పార్కింగ్కి వీళ్ళు అమౌంట్ కూడా తీసుకుంటారు అనమాట. లోపల కూడా చాలా షాప్స్ ఉన్నాయి, మీకు కొబ్బరికాయలు కానీ ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే. మేము కార్ ఎటు పెట్టాలని అర్థం కాలేదు. సో మా బాబాయ్ గారు అయితే అక్కడ అడిగారు. సో వాళ్ళైతే డైరెక్షన్స్ ఇచ్చారు, కార్ ఎలా పెట్టుకోవాలి, ఎటు నుంచి రావాలని చెప్పి. సో కార్ అయితే పార్క్ చేసేసుకున్నాం. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా చాలా పెద్దది. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదైతే కనిపిస్తుంది కదా, ఇది మనకి గోపురం అన్నమాట. సో ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో ఇది జంగారెడ్డిగూడెంలో ఉంటుంది. లోపల ఇలా అయితే ఉంటుందన్నమాట. మనం గోపురం దాటగానే ఇక్కడైతే ఆంజనేయ స్వామి వారు మనకి మధ్య చెట్టు నుంచి వచ్చారు కాబట్టి మధ్య ఆంజనేయ స్వామి అని అంటాము. సో ఇక్కడైతే దేవుడు స్వయంభూ అన్నమాట. సో లోపలైతే మనకి ప్రత్యేకమైన టికెట్ ఉంది. పర్ హెడ్ ట్వంటీ థర్టీ సరిగ్గా గుర్తు రావట్లేదు. సో అదైతే మనం లోపల దాకా వెళ్ళి స్వామివారికి ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని అయితే రావచ్చు అన్నమాట. స్వామివారు ఈ విధంగా అయితే ఉంటారు. లోపల ఫోటో తీయలేదు. సో ఈ విధంగా అయితే ఉంటారు. ఇక్కడ తమలపాకులతో పూజ చేశారు. సో ఇక్కడ పక్కనే బాలాజీ స్వామివారి ఆలయం అయితే ఉంది. సో అది కూడా వెళ్ళి చూసేద్దాం. గుడి మొత్తాన్ని మీకు ఒకసారి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. అద్దాల మండపం కూడా ఉంది. సో ఇదైతే గుడి అన్నమాట. సో అద్దాల మండపం దగ్గరికి వెళ్ళిపోదాం. సో కనిపిస్తుంది కదండి. సో ఇది అద్దాల మండపం అన్నమాట. ఈ టెంపుల్ చుట్టూ కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. సో చూసేయండి టెంపుల్ అనేది ఎంత బాగుందో. సో ఇక్కడ ఏంటంటే ప్రసాదం మనమే వండుకోవచ్చు అనమాట. సో గ్యాస్కి ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనకి రూమ్ ఇస్తారు. సో దాన్ని పాల పొంగలి భవనం అంటారు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, సో అదే అనమాట ఇది. సో ఇక్కడ మనం ఫిఫ్టీ రూపీస్ కడితే చాలు, మనం గ్యాస్ ఇస్తారు, మనం ప్రసాదాలు వండుకొని దేవుడికి సమర్పించవచ్చు. ఇది కూడా అంటే చుట్టూ పొలాలు, చాలా అంటే చాలా నేచర్కి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో చూసారు కదా, మళ్ళీ ఒకసారి గుడి మొత్తం చూసేయండి. సో ఇక్కడైతే మనకి చెట్లు అనేవి ఉన్నాయన్నమాట. సో నక్షత్రం బట్టి చెట్లు, సో దాని మీద రాసి ఉంటుంది ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి ఏంటి అని చెప్పి. సో ఆ నక్షత్రం బట్టి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ప్రదక్షిణాలు అయితే చేయాలి. నా నక్షత్రం అయితే నాకు తెలియదు కాబట్టి నేనైతే చేయలేదు. మాకు గుడిలో అయితే ఒక చిన్న బేబీ కనిపించింది. సో నేనైతే దాంతో ఆడుకున్నాను కొంతసేపు.
ఇక్కడ మనకి స్వామివారి స్థల పురాణం కూడా ఉంది. సో మీకు ఈ స్థల పురాణం కావాలంటే ఫోటో పెడతాను. సో దీంట్లో క్లియర్గా ఉంటుంది. సో ఇది అన్నమాట మన మద్ది ఆంజనేయ స్వామి దేవాలయము. వ్లాగ్స్ చేయడం కొత్త కాబట్టి నాకు ఎలా చేయాలో సరిగ్గా తెలియలేదు. సో మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. సో మీకు డీటెయిల్డ్ హిస్టరీ కావాలంటే చెప్పండి, వాటి మీద డీటెయిల్డ్ హిస్టరీ అనేది చేస్తాను. సో ఇదండి మన dwaraka tirumala రామాలయం అండ్ మన ఆంజనేయ స్వామి. సో ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, ట్రావెల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.